జరిగింది, వాళ్ళకి అన్యాయం జరిగింది, మీరు వన్ సైడ్గా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను క్లియర్గా ఆ రోజు పోలీసు వాళ్ళకి చెప్పాను.
మేము పార్టీ పరంగా ఏం చూడట్లేదు సార్.
ఐజీ గారు వచ్చారు ఈ కేసు విషయంలో. ఐజీ గారు పర్సనల్గా తీసుకొని మీకు 100% న్యాయం చేస్తానని చెప్పి చేశాడు. ఆల్రెడీ వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉంటే అవి కూడా సీజ్ చేయించారు.
అవునంట సార్.
ఇది మామూలుగా చేయరు, కంపల్సరీగా వీడికి పనిష్మెంట్ చేయాలని చెప్పి ఐజీ గారు కూడా పర్సనల్గా తీసుకొని ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా సీజ్ చేశారు. తప్పకుండా నీకు కలెక్టర్ గారికి నేను చెప్పా, అమ్మాయి ఏం చదువుకుంటుంది, చదువుకుంది, కంపల్సరీగా అవుట్ సోర్సింగ్ పోస్టు కన్ఫామ్ చేసి చెప్పిరా, నేను న్యాయం చేస్తానని కలెక్టర్ గారు ఈరోజు ఉదయం మొన్నే మాట్లాడారు. ఈరోజు కూడా మొత్తం చూస్తే మన రెవెన్యూ డివిజన్లో ఎక్కడ ఒకటి ఇక్కడ ఉద్యోగం అమ్మాయికి ఇప్పిద్దామని చెప్పాడు. చిన్నపిల్లలు తప్పనిసరిగా వాళ్ళు కూడా, మీరు కూడా నమ్మా హెల్ప్ చేయండి, నేను కూడా కంపల్సరీగా హెల్ప్ చేస్తా. అమ్మాయికి ఏదో ఒకటి జాబ్ అయితే ఇప్పిస్తాను కంపల్సరీగా. మీరు ఆ సర్టిఫికేట్స్ ఎక్కడ ఉన్నాయో తెచ్చి ఇవ్వమ్మా నాకు, మన వాళ్ళకి ఇవ్వు.
ఇప్పుడు
నేను చిన్న ఎవరున్నారు, ఎవరుంటారు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇక్కడ ఈ ఊర్లో ఎవరు
ఏమో అబ్బాయి రా అడుగు అబ్బాయి.
సార్, అవును సార్. సార్ తీసుకో.
శివాజీ గారు కూడా
చిన్న మనవాడు
శివాజీ.
శివాజీ గారు
ఐడియా ఉంది కదా.
ఆ.
శివాజీ గారు.
శివాజీ మామయ్య గారు.
సరే, మా ఈ అమ్మాయి డాక్యుమెంట్స్ ఏదైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో తీసుకోరా, అవుట్ సోర్సింగ్ జాబ్ ఇస్తానని చెప్పాడు కలెక్టర్ గారు. నేను చేర్పించేస్తా.